నిన్నటి వరకు మనం 6 శ్లోకాల అర్థాలు తెలుసుకున్నాము. ఇప్పుడు 7వ శ్లోకం నుంచి తెలుసుకుందాము. 7వ శ్లోకం అర్థం వచ్చేసి, ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షమునున్న ప్రధాన యోధులను కూడా గమనింపుడు. మీరుకై మన సేనా నాయకులను గూర్చి తెలుపుచున్నాము. వీరును భీష్ముడు, కర్ణుడు, సంగ్రామ విజయుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుడు, కుమారైన భూరిశ్రవుడు ఇందు ముఖ్యులు. ఇప్పుడు 9వ శ్లోకం అర్థం, ఇంకా చాలా మంది శూరులు వీరులను మన సైన్యం నందు ఉన్నారు. వీరందరూ యుద్ధ విశారదులు, నానా శస్త్రాలున్నవారు. నా కొరకు తమ ప్రాణాలు ఇయ్యడానికైనా సిద్ధమై యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు 10వ శ్లోకం అర్థం, భీష్మ పితామహనుచే సురక్షితమై అపరిమితముగానున్న మన సైన్యము అజేయమైనది. భీమునిచే రక్షించబడును పరిమితముగానున్న ఈ పాండవ సైన్యము జయించుట సులభము. ఇప్పుడు 11వ శ్లోకం అర్థం చూడండి. కనుక మీరందరూ మీ మీ స్థానాలలో సుస్థిరముగా నిలిచి అన్ని వైపుల నుండి నిశ్చయముగా భీష్ముని రక్షించు.